షమీరా దర్శన్ల పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో శరణ్య అక్కడకు వెళ్ళి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నీ అంగీకారంతో మాకు పని లేదు అని షమీరా చెప్తుంది. దానితో శరణ్య కోపంగా షమీరా దగ్గరకు వెళ్ళి షమీరా చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. శరణ్య, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏయ్ అని చెప్పి షమీర అంటుంది. నోర్మోయ్ అని చెప్పి శరణ్య అంటుంది. ఆయన నా భర్త, నా మెడలో మూడు ముళ్ళు వేశాడు. ధర్మేచ అర్ధేచ కామేచ అని చెప్పి ప్రమాణం చేశారు. ఆయన చేతులతోనే నా మెడలో ఈ పసుపు తాడు పడింది. అలాంటి ఆయన్ని నువ్వు సొంతం చేసుకుంటా అంటే నేను ఎలా ఊరుకుంటాను? మా ఇద్దరి మధ్యలో దూరటానికేనా ఆ రోజు నన్ను అలాంటి కేసులో ఇరికించావు? మా ఇద్దరి మధ్యలో రావటానికేనా ఇదంతా చేసింది అని శరణ్య షమీరను అడుగుతూ ఉంటే షమీర టెన్షన్ పడుతూ తలదించుకుంటుంది. దర్శన్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.